హింసించబడ్డాం. వీటినన్నింటినీ కూడా ఆలోచించుకుంటే ఒక్కసారి ప్రజలు ఇచ్చినటువంటి గుణపాఠం ఎలా ఉంటుంది? ఈ పోలీస్ రాజ్యం, ఈ రౌడీ రాజ్యం, ఈ పురికుల రాజ్యం ఈ విధంగా ఉంటే ఈ రాక్షస పాలనని అంతం చేసేదానికి ఇవాళ ఓటర్ మహాశయులందరూ కూడా శ్రీకారం చుట్టి మరి అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, పక్క రాష్ట్రాల్లో ఉండేటువంటి వాళ్ళు కానీ ఏ విధంగానైనా సరే ఈ నరకాసురుడు లాంటి జగన్మోహన్ రెడ్డిని మనం రాజకీయంగా హంతం చేయకపోతే మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోలేమనేటువంటి దృఢ నిశ్చయానికి వచ్చి దాంట్లో భాగంగా ఏదైతే NDA ప్రభుత్వాన్ని గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకుని అటుపక్క అమరావతి కానీ లేదా పోలవరం కానీ అన్నీ కూడా పూర్తి చేసుకొని ఈ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని విషయాల్లో కూడా అటు అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, రెండు కళ్ళులాగా చూసుకుని ప్రతి వారికి కూడా సహాయం చేయాలనేటువంటిది ఆయన యొక్క ఆలోచన. ఆయన ఇచ్చినటువంటి ఏదైతే మేనిఫెస్టో ఉందో దాని యొక్క రూపకల్పనలో రెండూ ఉన్నాయి. చాలామందికి అర్థం కాదు. అర్థమైన వాళ్ళందరూ కూడా ఇవాళ చెప్తూ ఉన్నారు, చంద్రబాబు గారు కేవలం సంక్షేమ పథకాలే కాదు, ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి దాంట్లో చాలా విపులంగా ఇచ్చున్నారు. ఈ రాష్ట్ర అభివృద్ధి జరిగితే మనకు కావలసినటువంటి పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు వస్తే చదువుకున్నటువంటి ప్రతి వాళ్ళకి కూడా ఉద్యోగ అవకాశాలు ఇచ్చేదానికి అవకాశాలు మెండుగా ఉంటాయి. ప్రజలందరూ కూడా సుఖంగా ఉంటారు. ప్రతి ఇంట్లో కూడా ఉద్యోగం ఉన్నప్పుడు ఖచ్చితంగా పస్తులు లేకుండా ఎంత దూరమైనా ప్రయాణించేదానికి ఆ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆనందంగా ఉంటారన్నటువంటి విషయాన్ని చూశారు. కాబట్టి ఆయన యొక్క ఆలోచనల్ని అందరికీ తెలియచేయడం కానీ మీరందరూ చూశారు. చంద్రబాబు గారు ఎక్కడికి పోయినా సరే నీరాజనాలు పట్టారు. మనందరం కూడాను ఎక్కడికి పోయినా కూడా ఆయన యొక్క ఆలోచనల్ని ప్రజలకు తెలియచేశాం. నరేంద్ర మోడీ గారు కానీ చంద్రబాబు కానీ ఇద్దరు కూడా కలిసి ముందుకు వెళితే జోడెద్దుల బండిలాగాను డబుల్ ఇంజిన్ సర్కార్ ఇవాళ రాష్ట్రంలో అటు దేశంలో కానీ కలిసి ముందుకు వెళితే ఏం కావాలన్నా చేసుకునే దానికి మనకు అవకాశం మెండుగా ఉన్నందున ఈ యొక్క అవకాశాన్ని తీసుకొచ్చినటువంటి ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజలందరూ, ఓటర్ మహాశయులందరికీ కూడాను నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. భవిష్యత్తులో ఇలాంటి దుర్మార్గ పరిపాలన చేసే వాళ్ళకి అవకాశాలు ఇవ్వకూడదు అన్నట్టుది ఒక అభిప్రాయాన్ని అందరికీ కూడా తెలియచేశారు. అదేవిధంగా మాచర్లలో జరిగినటువంటి హింసాకాండ కావచ్చు, తిరుపతిలో జరిగినటువంటి హింసాకాండ కావచ్చు, అదేవిధంగా తాడిపత్రిలో జరిగినటువంటి హింస కానీ, వీటినన్నింటినీ చూసినట్లయితే ఈ రాష్ట్రం ఎక్కడికి పోతుందా అనేటువంటి భయం ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడికి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి వాళ్ళకి కూడా కలిగింది. కాబట్టే ఆ భయంలో నుంచి వచ్చినటువంటి ఆ కోపమునో లేదా ఈ తీర్పుని మనం మంచిగా ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి కాబట్టే ఇవాళ ఇచ్చినటువంటి తీర్పు ఏ విధంగా ఉంది అంటే, జగన్మోహన్ రెడ్డి పరిపాలనని చెరుకు పిండినట్టు ఏ విధంగా పిండేశారో అడ్రస్ లేకుండా ఇవాళ వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి ఘనత ఇవాళ ఓటర్ మహాశయులది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలకి, పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి మాటలకి, ఇవాళ మోడీ గారు చెప్పినటువంటి అనేక విషయాలకి ప్రజలందరూ కూడా నమ్మకంతో ఓట్లు వేయడం జరిగింది అన్నటువంటి విషయాన్ని తెలియచేస్తూ,
తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో sullurpeta నియోజకవర్గం నుంచి పోటీ చేసిన శ్రీ నెలవల విజయశ్రీ గారు ఘన విజయం సాధించిన దానికి మా హార్దిక శుభాకాంక్షలు.
తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో sullurpeta నియోజకవర్గం నుంచి నెలవల విజయశ్రీ ఘన విజయం సాధించినందుకు ఆమెకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.